Chandrababu నాయుడుపై మంత్రి Peddireddy Ramachandra Reddy ఫైర్ అయ్యారు. ఎన్నికల సమయంలో అనేక మోసపూరిత హామీలిచ్చారని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ పేరుతో రైతులను, మహిళలను మోసం చేశారన్నారు. జన్మభూమి కమిటీలు వేసి ప్రజలను దోచుకున్నారని విమర్శించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను జగన్ తొంభై తొమ్మిది శాతం అమలు చేశారన్నారు. హామీలు నెరవేర్చే వాళ్ళు కావాలా, వాటి పేరుతో మోసం చేసేవాళ్ళు కావాలా అని ప్రశ్నించారు.
రెండు నెలల్లో మూడు నెలల్లో ఎన్నికలకు మీ ముందుకు రాబోతా ఉంటే మరి ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు? నేను నా ఐదు సంవత్సరాలు ఏం చేశానని చెప్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకపోయినా మనమే చెప్పే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. మీకంతా కూడా తెలుసు, ఆ ఐదు సంవత్సరాల్లో కూడా రెండు సంవత్సరాలు పూర్తిగా కరోనాతో మనకు సమయం అంతా కూడా పోయింది. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడినాం. అయినా కూడా చెప్పిన మాటలన్నీ కూడా పలానా తేదీ పలానా పెన్షన్ ఇస్తాడు, పలానా తేదీ పలానా ఇల్లు ఇస్తాడంటే ఆ డేట్ల ప్రకారమే అన్ని కార్యక్రమాలు కూడా చేసిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మనమందరం కూడా చూస్తా ఉన్నాం. మరి ఇలాంటి వ్యక్తి తిరిగి ముఖ్యమంత్రి కావాలన్నా, లేకపోతే ఎన్నికల ముందు ఆరు వందల హామీలు ఇచ్చి ఎన్నికలైన తర్వాత అధికారంలోకి వచ్చి హామీలు మర్చిపోయి తిరిగి ఈ రోజు మన ముందుకు వచ్చి మీ ఇంటికి ఒక ట్రాక్టర్ ఇస్తాను, ఒక మహిళకు ఒక కేజీ బంగారు ఇస్తానంటే మనం నమ్మాలన్నా నమ్మ నమ్మకూడదా అనేది.